అందరూ మీరందరూ నాకు సహకరించాలని మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇలా ప్రతిపక్ష పార్టీలు నా మీద ఎన్నో ఏదో ఏదో చెప్తున్నారు, అదంతా అబద్ధ బూటకాలు. నేను స్వచ్ఛందమైన మనిషిని, ఎవరి దగ్గర ఏం తీసుకోలేదు, ఎవరి దగ్గర నేను ఒక రూపాయి కూడా ఆశించలేదు. పేద ప్రజలకు నేను ఇలా అక్కడ బురద అయింది, ఇక్కడ ప్రాబ్లం ఉన్నది అంటే నా సొంత డబ్బులతోటి నేను అన్ని విధాలా సహకరించిన. మొన్న కూడా వర్షం పడితే 20,000 పెట్టుబడితోటి నేను అక్కడ రోడ్డు సాఫ్ చేసిన ఇవాళ ఎస్సీ కాలనీలో. ఇలా ఆ గవర్నమెంట్లో వచ్చిన తర్వాత మన గవర్నమెంట్లో ఒక్క రోడ్డు, అన్ని రోడ్లు మనం విలేజ్లో ప్రతి బాటకు ప్రతి బజారుకు సీసీ రోడ్లు వేసుకున్నాం. ఇవాళ 2 సంవత్సరాలు అయింది ఆ గవర్నమెంట్ వచ్చి ఒక్క 1 రూపాయి కూడా ఆ పని చేయలేదు. నిన్న గండ్ర సత్యనారాయణ వచ్చి రైతులు అడిగితే చెర్ల నీళ్లు లేవు, రైతులు నీరు నారు పోసుకుందామంటే నీళ్లు లేవు, ఇవ్వండి అని అంటే మాట తప్పకుండా వెళ్ళిపోయిండు బయటికి. ఇవాళ రైతుల పరిస్థితి ఇలా ఏం మాట కూడా చెప్పకుండా బయటికి వెళ్ళిపోయినాడు. ఇలా అడుగుదామనేసరికి బయటకు వెళ్ళిపోయిండు ఆయన. ఇలా రైతుల గురించి ఆయన ఎందుకు పట్టించుకుంటాడు? బోనస్ ఇస్తానని బోనస్ ఇవ్వలేదు, రైతు బంద్ ఇవ్వలేదు, రైతుకు మహిళలకు 2500 ఇవ్వలేదు. ఇవన్నీ అడుగుతారని ధనాధన 10 నిమిషాలనే బయటకు వెళ్ళిపోయిండు. ఇలా రైతుల పరిస్థితి దారుణంగా ఉన్నది. ఇలా యాసింగ్ వడ్లకు బోనస్ ఇవ్వలేదు, వానకాలం వడ్లకు బోనస్ ఇవ్వలేదు. కాబట్టి మీరందరూ ఇలా మన గవర్నమెంట్ 10 సంవత్సరాలు చేసిన ప్రభుత్వం ఏమేం పనిచేసింది, నిన్న ఒక సత్యనారాయణ మాట్లాడుతున్నారు అంటే నేను 100 పడకల హాస్పిటల్ కట్టించిన, కలెక్టర్ ఆఫీస్ కట్టించిన,
ఏడికెళ్ళి కట్టించిన
ఆఫీస్ కట్టించిన, కరెంటు నేను ఫ్రీగా 25 గంటలు ఇస్తున్నా, 10 గంటలు కూడా రైతులకు ఇవాళ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నది గవర్నమెంట్. ఇలా రైతులు ఆలోచించాలని నేను కోరుకుంటున్నా. ఇది నా హృదయపూర్వకంగా నమస్కరించి అందరికీ నేను కోరుకుంటున్నాను.
జై తెలంగాణ! జై తెలంగాణ!
తెలంగాణ.